ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుల వారు నిన్న విశాఖపట్నంలో సేనతో సేన అనేది 2-3 రోజుల కార్యక్రమాలు అంటే బహిరంగ సభతో ముగుస్తుంది. నిన్న మొదటి రోజు కార్యక్రమాన్ని వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, కామెంట్స్ ఒకసారి విన్న తర్వాత టక్కనే మనసులో మెదిలిన ఒక మాట ఏంటి అంటే, ఈయన మారతాడని కానీ, ఈయన ఏమైనా తెలుసుకుంటాడని కానీ, ఈయన మినిమం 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 0.1% అంత లాజికల్గా మాట్లాడే తెలివితేటలు ఉన్నాయని కానీ, నేననుకున్నా మీరనుకున్నా ఆయన గురించి ఎవరు అనుకున్నా కూడా అంతకు మించిన బూతు ప్రపంచంలో ఉండకపోవచ్చు. ఈయన మారతాడు అనుకోవడం బాబోయ్ భయంకరమైన బూతు కావచ్చు. ఏంది సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని జుట్టు ఎగరేసి 2019 నుంచి 24 వరకు నానా హంగామా చేసి రాజకీయంగా పతాక స్థాయిలో వాడుకొని విచ్చలవిడిగా వాడుకొని ఈ 15-16 నెలల నుంచి సైలెంట్ ఉన్నావేందా అని అంటే ఫస్ట్ టైం అనుకోండి నేను స్పందించారు దీని మీద. ఏమని, గత ప్రభుత్వము ఆధారాలు చెరిపేసినట్లుంది, అందుకే విచారణలో ముందుకెళ్ళాలంటే కష్టం అవుతుంది. గత ప్రభుత్వం ఆధారాలు చెరిపేయడం ఏందయ్యా స్వామి, ఎవరయ్యా స్వామి అని. నిజంగా 2017లో ఆ పాప ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఘోరం జరిగింది 2017, 2017, 2018, 2019 జూన్ వరకు ఈయన మద్దతు ఇచ్చే ప్రభుత్వమే ఉంది. ఎవరు ఆధారాలు సేకరించారు, ఎవరు ఆధారాలు జరిపేసింటారు, ఏం మాట్లాడతాడు, ఏ పోనీ ఈయనకు అర్థమవుతుందా? ఈయనను ఏది మాట్లాడితే అదేదో ఊ ఊ అని చెప్పి ఊగే వాళ్ళకి ఎటు అర్థం కాదు. వాళ్ళకి 1% అర్థమైనా ఈయన మాటలకు సపర్లు కొట్టరు, ఈయన మాటలకు మద్దతు ఏర్పడి ఈయనకన్నా అర్థమవుతుందా? ఈయనకు అర్థమైతే ఆ మద్దతు ఇచ్చి 5-6% కానీ ఉండరని చెప్పి ఈయన భయం. అందుకే ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడడం కూడా ఒక స్ట్రాటజీ. బహుశా ఇది కూడా ఈయన స్ట్రాటజీ కావచ్చు. ఎంత దారుణమైన ఆధారాలు జరిపేశారా ఎవరు? సరిపోతే ఇప్పుడు మీరు పార్ట్నరు 14 నుంచి 19 వరకు అదే ప్రభుత్వం అంటే మీరే జరిపేశారా? మీ ప్రభుత్వమే జరిపేసిందా? అదేనా ఆయన చెప్పదలుచుకున్నాడు? ఓ వీళ్ళ నాయకులు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, 5 ఎకరాల భూమి ఇచ్చాం, 5 సెంట్లు ఇచ్చాం, రెవెన్యూలో ఉద్యోగం ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ హయాంలో 2021లో జరిగితే ఎంత కాన్ఫిడెంట్గా అకౌంట్లు క్రియేట్ చేసుకుంటున్నారు చూడండి. ఇంకా అంటున్నారు నిలబడడం కూడా అదే యుద్ధానికి పోయినట్టు నిలబడి మాట్లాడుతూ ఉన్నారు. నన్ను కాలర్ పట్టుకుంటారు, నా మీద రాళ్ళు వేస్తారు, నన్ను కాలర్ పట్టుకుంటారు. పోనీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆయన మీద రాళ్ళు వేస్తారు, ఆయన కాలర్ పట్టుకోమనండి, వాళ్ళ మనుషులు ఇంట్లో దూరి చంపేస్తారు, క్రిమినల్స్ వాళ్ళు ఇంట్లో దూరి చంపేస్తారు. ఈయన కాలర్ పట్టుకున్నారా? ఈయన మీద రాళ్ళు వేశారా? ఎవరు?
ఎవరు కాదు కూడా అనుకుంటే హైదరాబాద్లో ఈయన ఇంటికి సుమారుగా అర్ధ కిలోమీటర్ దూరంలో ఎవరో తాగుడు బోతులు రోడ్ల మీద ఒకరికొకటి దుబ్బుకుంటే బీహార్ నుంచి 300 మంది గుండాలు వచ్చారు నన్ను లేపేసేకని చెప్పుకున్నారు. ఏమైనా అర్థం పడతాం ఉందా? అయ్యాన్ని ఎవరైనా పట్టించుకున్నారా? కారెక్కి పైన కూర్చోబోయిండు, కాల్లో చెప్పు తీసి కొడతా నా కొడకల్లారా అన్నాడు. అసలు నోటికి ఏదొచ్చేది మాట్లాడింది ఆయన. ఎవరైనా పట్టించుకున్నా, ఎవరైనా ఏమన్నా అనరా, ఎవరైనా అడుగుకున్నా ఎక్కడైనా? అరే నాకు తెలిసి ఈయనలో టన్నుల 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 భయం ఉంది. దాన్ని ఏం చేయాలో తెలియక క్రిమినల్స్ వాళ్ళు ఇంట్లో దూరి కొడతారు. ఇంట్లో దూరి కొట్టేటట్లయితే కాళ్ళు చెప్పులు చూపించినప్పుడు ఈయన ఇంటికి పోవాలి కదా జనరల్గా, బొమ్మని కాదు అర్థం. అంటే అట్లా చేసి అయ్యేవాళ్ళు కదా. ఈయన మాట్లాడిన మాటలు, నా కొడకల్లారా రండి రా, హాకీ బ్యాట్లు తెచ్చుకుంటారా, క్రికెట్ బ్యాట్లు తెచ్చుకుంటారా, రండిరా నా కొడకల్లారా, గొంతు మీద కాలు పెట్టి తొక్కుతా మిమ్మల్ని మట్టిలో కలిపేస్తారా కొడకల్లారా, జీపు కట్టేసి కొడతా ఎడుసుకుపోయేదంతా. ఎట్లయా స్వామి, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా నోటికి ఏదైతే మాట్లాడి గాలి ఎటు తోలితే అటు మాట్లాడి వీళ్ళ నాయకులట వీళ్ళు పాలకులట ఎక్కడైనా కనుక అధికారంలో 16 నెలలు ఉన్న తర్వాత మేము ఏం పాలించాం, ఏం మేలు చేశాం, ప్రజలకు ఎట్లా మేలు జరిగింది, రాబోయే రోజుల్లో ఎట్లా మేలు జరగబోతుంది, ఇవి చెబుతారు. అవి చెప్పాలి అంటే ఈయనకు అవగాహన ఉండాలి. అవగాహన ఉండాలంటే 10 నిమిషాలు ఏమైనా చదివి నేర్చుకునే ఓపిక ఉండాలి. అవన్నీ ఉండి ఉండింటే ఎవరో ఒక నెటిజన్ అని అంటే అంత ఓపిక ఉండింటే కనీసం ఇంటర్మీడియట్ అయినా ఫినిష్ చేసి కదా అని చెప్పి. సరే నా చదువు విషయంలోకి ఏం వెళ్ళలేం కానీ ఆ ఓపిక కమిట్మెంట్ ఉందా అని నాకు అంత పేషెన్స్ ఉందా అనేది ప్రశ్న. ఆయన ఇంటర్ 10th ఆయన చదువుతో మనకేం ఇబ్బంది, కానీ కనీసం పాలించే వాళ్ళు మినిమం హుందాతనం లేకుండా యాడికి ఊగడం, యాడికి ఆధారాలు చెప్పేశారు, ఆధారాలు చెప్పేశారు. ఇప్పుడు ఊగండి, 17లో మా ప్రభుత్వమే జరిపేసిందని చెప్పి ఇప్పుడు ఊగొచ్చు కదా. ఎంత దారుణం చూడండి. ఇట్లాంటి వాళ్ళు ఒక రాష్ట్రానికి ఇద్దరు ముగ్గురు ఉండాలి నాయకులు, ఒక ఇద్దరు ముగ్గురు ఉండాలి, దాని కింద రాష్ట్రాలు దేశాలు ఉండాలి. అబ్బా ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది మాటక మాట. కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఉండాలి, అట్లాంటి వాళ్ళ కింద ఉండాలి రాష్ట్రాలు దేశాలు ప్రజలందరూ కూడా. అబ్బా నిజంగా ఎంత అద్భుతంగా ఉంటాయో పరిపాలనలు, వీళ్ళ రూళ్ళు, నాయకులు, అద్భుతం అబ్బా, నిజంగా అద్భుతమయ్యా స్వామి అన్న.